పారమార్థికం వైపుకు నడిచేటువంటి ప్రయాణమే అసలు ఫలము. అటువంటి ఫలాన్ని మనకు అందించేటువంటి వారే ఆది గురువులు, వారే జగద్గురువులు శంకరాచార్యులు వారు. వారికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాలు ఇవాళ చెప్పుకున్నటువంటి ఈ రెండు శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని కూడా చక్కగా ఒకసారి రాగయుక్తంగా అనుకుందాం అందరం కూడా. తటిల్లేఖా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. అద్భుతమైనటువంటి soundarya lahari శ్లోకాలు ప్రతి వాళ్ళం కూడా నిత్య దైనందిక జీవితంలో వీటిని చక్కగా అనుభవిస్తూ, తెలుసుకుంటూ, పారాయణ చేసుకుంటూ ఈ లౌకికంగా కలిగేటువంటి సుఖ దుఃఖాల నుంచి బయటికి వస్తూనే పారమార్థికమైనటువంటి ఆత్మోన్నత స్థితిని కూడా పొందాలని మనస్ఫూర్తిగా అభిలషిస్తూ, ఆకాంక్షిస్తూ అందరికీ శ్రీమాత.